Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. రాహుల్ని రాహుల్ లవర్ని మారు వేషాలతో వచ్చి ఇద్దరికి గట్టిగా బుద్ధి చెప్పిన రాజ్ కావ్య ఏం జరగబోతుంది ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా మొత్తం చూసేయండి ఫ్రెండ్స్. అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి. ఇక ఎపిసోడ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఈ ఎపిసోడ్ స్టార్ట్ అవగానే మొత్తానికి చూసుకున్నట్లయితే ఇక రాహుల్ అయితే బాగా నమ్ముకొని నేను నా గర్ల్ ఫ్రెండ్ దగ్గరకే వెళ్ళిపోతాను, నాకు ఈ ఇంటితో సంబంధం లేదు అని చెప్పి బట్టలన్నీ కూడా సర్దేసుకుంటూ ఉంటాడు. ఇక ఇంతలోనే రుద్రాణి వచ్చి చంపలు వాయించి, ఏరా నీకేమొచ్చింది, ఈ ఇంట్లో ఎప్పటి నుంచో నేను ఆస్తి కోసం ఎన్నో కష్టాలు పడుతుంటే చివరాఖరికి ఇల్లు వదిలి వెళ్ళిపోతావా, నీకు అసలు బుద్ధుందా అని చెప్పి నిలదీస్తుంది. చూడు మమ్మీ, నువ్వు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నావు, కానీ ఆస్తి కాదు కదా, ఇంట్లో మనకు అసలు విలువే లేదు. అలాంటప్పుడు ఆస్తి ఉన్న చోటకే నేను వెళ్ళిపోతున్నాను. నేను అమాయకుడిని కాదు మమ్మీ, నేను ప్రేమించిన అమ్మాయి చాలా డబ్బున్నది. ఈ దుగ్గిరాల కుటుంబం నా ప్రేమించిన అమ్మాయి ముందు ఎందుకు పనికిరాదు. అన్ని కోట్లు కోలు కోట్లు దాని దగ్గర మూలుగుతున్నాయి. అందుకే నేను వెళ్ళిపోతున్నాను. నువ్వు కూడా నాతో వచ్చే మమ్మీ, హ్యాపీగా ఇద్దరం కూడా ఎంజాయ్ చేయొచ్చు అనగానే, ఏంట్రా అంత కోటీశ్వరరాలా, నమ్మకం సరిపోవట్లేదే అనగానే, లేదు మమ్మీ, నువ్వు నమ్మినా నమ్మకపోయినా నువ్వు త్వరలోనే తెలుసుకుంటావు. నువ్వు అందరి ముందు నన్ను కోప్పడు, అందరి ముందు నేను ఇంట్లో నుంచి వెళ్ళిపోవడం నీకు ఇష్టం లేనట్టుగా ప్రవర్తించు, కానీ కొన్ని రోజుల తర్వాత నువ్వు కూడా నా దగ్గరకు వచ్చేసే అని చెప్పి ఇక రాహుల్ అయితే బట్టల బ్యాగ్ అన్నీ కూడా సర్దేసుకొని ఇంట్లో నుంచి వెళ్ళిపోతాడు. ఇక ఇంతలోనే ఇక కావ్యరాజ్ అయితే రాహుల్ ప్రవర్తనకి ఆశ్చర్యపోతారు. ఏమండి, ఇది రాహుల్కి ఎవరో ఏదో చేశారు, రాహుల్ బుట్టలో పడేలాగా చేసిందంటే ఆ అవతల వ్యక్తులు సామాన్యులు కాదని అర్థమవుతుంది. ఆల్రెడీ పెళ్ళయ్యి ఒక బిడ్డ తండ్రిని ఇష్టపడుతుంది, పెళ్లి చేసుకుంటానంటుంది అంటే నేనెందుకో అది ఎవరో కావాలనే చేస్తుంది అనిపిస్తుంది అనగానే ఇక రాజైతే అది నిజమే కళావతి, కానీ నేనున్నాను కదా, నేను చూసుకుంటాను, నువ్వు భోజనం చెయ్యి, ఎగ్జిట్ ప్లాన్లో ఒక భాగమే నాకు తెలుసు, దయచేసి నా మాట విని భోజనం చేయి కళావతి అని చెప్పి ఇక అన్నం తీసుకొచ్చి పెడతాడు. ఏమండి, స్వప్నకకి అన్యాయం జరగకూడదు, రాహుల్ బుద్ధికి రావాలి, మా అక్కని తప్పించి వేరొకరు వంక కూడా చూడకుండా చెయ్యాలి, మీరు అలా చేస్తారంటేనే నేను అన్నం తింటాను అనగానే చేసి తీరుతాను మహాతల్లి, నువ్వు భోజనం చెయ్యి అని చెప్పి రాజైతే మాట ఇస్తాడు.
ఇక ఇంట్లో అందరూ కూడా రాహుల్ మాట్లాడిన మాటలకి చాలా బాధపడతారు. స్వప్న విషయంలో రాహుల్ ఎందుకు ఇంత ఘోరంగా ప్రవర్తిస్తున్నాడు అని చెప్పి ఇక అనుకుంటూ ఉంటే రుద్రాణి ఇక అప్పుడే బయటికి వస్తూ ఉంటుంది. ఏంటి రుద్రాణి, ఏంటి నీ ఉద్దేశం? నీ కొడుకు గురించి నువ్వు చీవాట్లు పెట్టడం, వాడు ఇక చీపుగా మాట్లాడడం ఇవేనా? ఇంతకన్నా ఇంకేమైనా ఉన్నాయా? వాడు ఎందుకు అలా ప్రవర్తిస్తున్నాడు? వాడు గనక స్వప్నకి ఏమన్నా కానీ విడాకులు గనక ఇస్తే మాత్రం నువ్వు నీ కొడుకు ఇంట్లో నుంచి తక్షణమే బయటికి పంపించేస్తాం, జాగ్రత్త అని చెప్పి అంటుంది ఇందిరాదేవి. అదేంటమ్మా, వాడు తప్పు చేస్తే నేనెందుకు వెళ్ళాలి? అయినా వాడికి చెప్పి చూశాను, వాడు బాగా ముదిరిపోయాడు, వాడికి ఇంట్లో విలువ లేదంట, మర్యాద లేదంట. అంతెందుకు, స్వప్న కూడా వాడిని ఒక భర్తలాగా చూడలేదంట, అందుకే వాడు ఇల్లు వదిలి వెళ్ళిపోతానంటున్నాడు. నేనేం చేయనమ్మా, వాడిని బ్రతిమలాడాను, చంపలు వాయించాను, కానీ వాడికి బుద్ధి లేదు, బాగా ఇక వాడు మారిపోయాడు, నా చేతులు దారిపోయాడు, నేను సక్రమంగా పెంచలేదమ్మా, సక్రమంగా పెంచలేదు అని చెప్పి ఇక నటించమంటే జీవించేస్తూ ఉంటుంది రుద్రాణి. ఇక ఆ మాటలు విన్న దుగ్గిరాల కుటుంబం ఆశ్చర్యపోతారు. ఇంతలోనే రాహుల్ వచ్చి బట్టలు సర్దుకొని బ్యాగ్ తీసుకొని ఇక గుడ్ బై, ఈ ఇంటికి నాకు సంబంధమే లేదు, త్వరలోనే విడాకుల నోటీసు నీకు పంపిస్తాను, నువ్వు కూడా నాకు ఇవ్వాలి, లేదంటే కోర్టులో కలుద్దామని చెప్పి అనగానే రేయ్ ఎక్కడికి రా వెళ్ళేది అని చెప్పి కాలర్ పట్టుకుంటాడు సుభాష్ అయితే. చూడండి మావయ్య, నేను నా ఇష్టం వచ్చినట్టుగా బ్రతకగలుగుతాను, నేనేమి చిన్నపిల్లవాడిని కాదు, నాకు స్వప్న అంటే ఇష్టం లేదు, అందుకే నేను వెళ్ళిపోతున్నాను. మీరందరూ కలిసి నన్ను బలవంతంగా ఇంట్లో ఉంచినా నాకు నేను ప్రేమించిన అమ్మాయే కనిపిస్తుంది తప్పించి స్వప్న కనిపించదు అని చెప్పనగానే అంకుల్ ముందు రాహుల్ షర్టు వదిలేసేయండి అనగానే ఆశ్చర్యపోతారు. ఇక వెంటనే వదిలేస్తాడు సుభాష్ అయితే. ఇదిగో రాహుల్, నువ్వు నన్ను నా బిడ్డని కాదని వెళ్తున్నావు కాబట్టి నేను కూడా నీకు విడాకులే ఇస్తాను, ఇక నీకు నాకు సంబంధం లేదు, ఇంట్లో నుంచి వెళ్ళిపో అని చెప్పి స్వప్న కూడా చాలా గట్టిగానే అంటుంది. ఇక వెంటనే అదే మాట మీద ఉండు అని చెప్పి వెళ్ళిపోతాడు. ఇక రుద్రాణి అయితే ఏమవుతుందో ఏమో, వీడేమో కోటీశ్వరరాలు అని చెప్పి వెళ్తున్నాడు, ఇక్కడ స్వప్న వీడికి రివర్స్గా విడాకులు ఇస్తానంటుంది. స్వప్న మాత్రం రాహుల్కి విడాకులు ఇచ్చిందో వాడి జీవితం సెటిల్ అవడమేమో తెలియదు కానీ నన్ను నా కొడుకుని ఇంట్లో నుంచి మాత్రం గెంటేయడం ఖాయం, నా పుత్రరత్నం ఏం వెలగబెడతాడో ఏమోనని చెప్పి టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక స్వప్న అయితే రాహుల్ వెళ్ళిపోయినాక ఉన్న పలంగా ఇక సోఫాలోకి కూర్చుంటుంది. అమ్మ స్వప్న, నువ్వు అనవసరంగా వాణ్ణి వెళ్ళమని చెప్పావు అనగానే, లేదమ్మమ్మ నేను కరెక్ట్గానే చెప్పాను. గుర్రాన్ని ఎక్కడి వరకు తీసుకుని వెళ్ళగలం, ఒక్క వరకు తీసుకుని వెళ్ళగలం, కానీ నీళ్లు తాగించలేము. అలాగే రాహుల్ని ఇంట్లో ఉంచి నాతో పాటు ప్రేమగా ఉండమని మీరందరూ చెప్తారు, కానీ కలిసి ఉండాల్సింది నేను. నా మొహం మీదే నీ మొహం చూస్తే నాకు మొహం మొత్తేసింది, నాకు కావాల్సింది నా లవర్ మాత్రమే, నువ్వు వద్దు అని నా మొహం మీదే చెప్తుంటే నేను ఏ రకంగా ఉండగలను అమ్మమ్మ? అందుకే జీవితాంతం నా బిడ్డతో నేను సంతోషంగా ఉండగలుగుతాను. రాహుల్ అనే వ్యక్తి నా జీవితంలో లేడనుకుంటాను అని చెప్పి ఏడ్చుకుంటూ లోపలికి వెళ్ళిపోతుంది. ఇక కావ్య అయితే చాలా బాధపడుతుంది. కావ్య ఇక ఒక్కసారిగా, ఏమండి ఏం ఆలోచించారు, రాహుల్ గురించి ఏం తెలుసుకున్నారు అనగానే, ఇంకా ఏమీ తెలుసుకోలేదు కళావతి అనగానే, నాకు తెలుసండి మీరు ఆఫీస్లో ఆటల్లో పనికొస్తారేమో కానీ ఇలాంటి విషయాల్లో మీరు జీరో. అసలు రాహుల్ని ఇంటిని గడప దాటినాక రాహుల్ ఎక్కడికి వెళ్ళాడో తెలుసా అనగానే, తెలుసు కళావతి, అదే ఆ అమ్మాయిని పెళ్లి చేసుకుంటాను అంటున్నాడు కదా, అక్కడికి వెళ్ళాడు అనగానే, మరి మనం కూడా వెళ్దాం పదండి అనగానే, ఇక నువ్వు నేను వెళ్తే మన ఇద్దరిని చూసి రాహుల్ గాడు ఇక తెలుసుకుంటాడు, అక్కడైనా అదే మాట చెప్తాడు. రాహుల్ని మనిషిని చేసి ఇంటికి తీసుకురావాలి అంటే ఇలా వెళ్తే కుదరదు అని చెప్పి అంటాడు. మరి ఎలా వెళ్ళాలి అని చెప్పనగానే, అదే నాకు అర్థం కావట్లేదు, ఎవరినైనా పంపిస్తే అని చెప్పి రాజు అంటాడు. ఏంటండి మీరు ఎక్కడున్నారు, వాళ్ళ ఇంటికి ఎవరినో పంపించడం ఏంటి, మనమే వెళ్దాం అనగానే, మనం వెళ్తే దొరికిపోతాం కళావతి అనగానే, దొరకకుండా నా దగ్గర ఒక ఉపాయం ఉంది అని చెప్పి ఇక వెంటనే కావ్య ఒక పెద్ద ఆవిడ లాంటి గెటప్పు, అలాగే రాజు కూడా ఒక పెద్ద మనిషిలాగా ఒక పెద్ద ముసలాయన లాంటి గెటప్పు వేస్తుంది. ఏంటి కళావతి ఈ వేషం ఏంటి అనగానే, ఇదే వేషం రాహుల్ దగ్గర కంటిన్యూ చెయ్యాలి, రాహుల్కి బుద్ధి వచ్చేలాగా చెయ్యాలి అంటే తప్పదండి అనగానే, ఏంటే ఏం చేస్తున్నావు, ఏదో నేను సహాయం చేస్తానన్నాను, ఏకంగా మనిషినే మార్చేసావు కదే, ఇప్పుడు నేను ఏం చెయ్యాలి అనగానే, ఏమీ చేయనవసరం లేదు, మన ఇద్దరము కూడా మన వయసుకి మూడింతలు పెద్దవాళ్ళలాగా గెటప్ వేశాం కాబట్టి మన ప్రవర్తన విధానం, మనం మాట్లాడే విధానం కొంచెం స్లాంగు మార్చండి చాలు. ఇక తర్వాత ఇక పూర్తిగా రాహుల్కి బుద్ధి చెప్పడమే తరువాయి అనగానే, సరేనంటే సరేనని చెప్పి ఇద్దరు కూడా ఇక రాజ్ కావ్య సూపర్ డూపర్ గెటప్లో కారులో బయలుదేరతారు. ఇక ఇక్కడికి వచ్చేస్తే రాహుల్ పెట్టా పేడా సర్దుకొని ఇక ఇంటి ముందు నుంచోవడం చూసి, ఏంటి బేబీ నువ్వేంటి ఇలా వచ్చేసావు, ఈ లగేజ్ బ్యాగ్ ఎవరిది అనగానే, లేదు బేబీ ఎవరిదో అయితే నేను తెస్తాను, నాదే అని చెప్పి అనగానే, అంటే నువ్వు అనగానే, లేదు బేబీ నాకు ఇంకెవ్వరూ అవసరం లేదు, నాకంటూ ఎవరూ వద్దు, నిన్ను నేను పెళ్లి చేసుకోవాలి అంతే, నా జీవితాంతం నిన్ను పువ్వుల్లో పెట్టుకుని చూసుకోవాలి, అంతకు మించి నాకు ఇంకొక ఆలోచన లేదు బేబీ. నీ గురించి ఇంట్లో చెప్తే ఇంట్లో వాళ్ళు నన్ను తిట్టారు, ఇంట్లో నుంచి వచ్చేసాను, ఇక నువ్వు తప్ప నాకు ఎవరు వద్దు బేబీ, నేను ఒక అనాథలాగా ఉండిపోతానంతే అని చెప్పి అంటూ ఉంటాడు. అయ్యో బేబీ ఎంత పనిచేసావు, ఇంట్లో వాళ్ళందరూ ఒప్పించి మనం పెళ్లి చేసుకుందాం అనుకున్నాం కదా, మీ వైఫ్తో విడాకుల నోటీసు ఇచ్చేసి హ్యాపీగా పెళ్లి చేసుకొని మనం అదే ఇంటికి వెళ్ళాలనుకున్నాం కదా, వాళ్ళు పెద్దవాళ్ళు, వాళ్ళు ఏదో ఒక మాట అంటారు, ఇంతలోనే నువ్వు అలా ఎలా అనుకుంటావు, పద బేబీ నువ్వు వెళ్ళు అనగానే, ఏం మాట్లాడుతున్నావు, నేను అస్సలకి వెళ్ళను, నాకంటూ ఇక ఎవరూ లేరు, నేను ఒక అనాథలాగా ఉండాల్సిందే అనగానే, ఇక నా కోసం ఎవరు రారు బేబీ అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక ఇంతలోనే రాజ్ కావ్య కారులో ఎంటర్ అయ్యి కార్ని ఆపి ఇక కారులో నుంచి దిగుతారు. ఎవరబ్బా కారులోంచి దిగుతున్నారని చెప్పి రాహుల్ తొంగి తొంగి చూస్తూ ఉంటే ఇక ఇద్దరు నడుచుకుంటూ ఇక వస్తూ ఉంటారు. బేబీ ఎవరు వాళ్ళు అని చెప్పి అడుగుతుంది. నేను కూడా అదే అడుగుతున్నాను, ఎవరు వాళ్ళు అనగానే ఇద్దరు కన్ఫ్యూజ్ అవుతూ ఉంటే, ఒరే వెధవా మర్చిపోయావా, నాకు తెలుసురా నువ్వు మర్చిపోతావని అనగానే, ఎవరండి మీరు, ఎందుకు నన్ను పట్టుకొని ఏదో మర్చిపోయామంటున్నారు, మీరెవరు అని చెప్పి రాహుల్ కంగారు పడుతూ ఉంటే, అయ్యో నాకు తెలుసు వీడు వెధవన్నారా వెధవేనని, వీడు మర్చిపోయాడండి అని చెప్పి ఇక కావ్య అంటుంది. ముందు మీరెవరో చెప్పండి అనగానే, అయ్యో దుగ్గిరాల ఇంట్లో ఉంటూ దుగ్గిరాల కుటుంబం వారసుడయ్యుండి చివరాఖరికి నీకు మేము మేమెవరో చెప్పుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. నిజానికి మేమెవరో తెలుసా, నీ తండ్రికి సంబంధించిన వాళ్ళము, ఆయన కోటీశ్వరుడు, మా మనవడు. అలాంటిది వాడిని వదిలేసి మీ అమ్మ ఎంత పెద్ద తప్పు చేసిందో, కానీ మేం మాత్రం తప్పు చేయదలుచుకోలేదు. మా మనవడు ఎక్కడున్నాడా, ఏమేం చేస్తున్నాడా అని చెప్పి ఎంక్వైరీ చేశాం. నువ్వు ఈ అమ్మాయిని ఇష్టపడుతున్నావని తెలుసు, ఈ అమ్మాయిని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నావు తెలుసు, అందుకే అండగా దండగా నీతో ఉండి నిన్ను హ్యాపీగా ఈ అమ్మాయికి ఇచ్చి పెళ్లి చేసే వరకు మేము ఎక్కడికి వెళ్ళం, నీతో పాటే ఉంటాంరా మనవడా అనగానే, ఏంటి మీరు మా నాన్న తరపు బంధువులా అనగానే, అవునరా మాకు ఎన్ని కోట్ల ఆస్తులు ఉన్నాయనుకుంటున్నావు, అదంతటికీ కూడా మీ నాన్నే వారసుడు, మీ నాన్న కడుపులో పుట్టిన నీకే కదరా అదంతా అనగానే, అవునా ఇంతకాలం మీరు ఎక్కడున్నారు, అమ్మకు అమ్మకు తెలియదు కదా, మరి మీరు కూడా అమ్మని కలుపుకోవచ్చు కదా అనగానే, ఒరే పిచ్చోడా అమ్మని కలుపుకునేదేంట్రా, అమ్మ కంటే పదింతలు నువ్వే మాకు ఎక్కువ, నీకు నువ్వు ప్రేమించిన అమ్మాయికి పెళ్లి చేసినాకే మీ అమ్మను కలుస్తాం అని చెప్పి అనగానే, ఎవరు బేబీ అంత కన్ఫ్యూజ్గా ఉంది అనగానే, లేదు బేబీ వాళ్ళు నా వాళ్ళే, నాకు నానమ్మ తాతయ్య అవుతారు అని చెప్పి మురిసిపోతూ ఉంటాడు రాహుల్. ఇక రాహుల్ మాటలకి మొత్తానికి ఇక రాజ్ కావ్య మెల్లగా ఇంట్లో చేరుతారు. ఇక రాహుల్ అయితే ఎప్పుడెప్పుడు ఆ అమ్మాయిని పెళ్లి చేసుకొని కోట్ల ఆస్తి దక్కించుకోవాలని ఎదురు చూస్తూ ఉంటాడు. ఇక ఇంతలోనే ఇక రాహుల్ లవర్ అయితే వాళ్ళిద్దరికీ రూమ్ ఇస్తుంది. మీరిద్దరూ ఈ రూమ్లో ఉండండి అని చెప్పి అనగానే, సరే సరేనమ్మా, త్వరలోనే ముహూర్తాలు పెట్టించేసి మా మనవడిని నీకు ముడి వేయించే వెళ్తాము అని చెప్పి ఇక సూపర్ యాక్టింగ్ అయితే చేస్తుంది కావ్య. ఇక మరొక వైపు రాహుల్ అయితే ఆ అమ్మాయి దగ్గరికి వెళ్తూ, బేబీ ఇక పెళ్ళి మనకి త్వరలోనే అవ్వబోతుంది, ఇక మనిద్దరం కూడా అనగానే, అవన్నీ తర్వాత, ముందు నీ ఆస్తి వివరాలన్నీ కూడా నాకు ఎంతెంత ఉన్నాయో చెప్పు, అసలు నువ్వు కోటీశ్వరుడివని నాకు తెలియడం తప్పించి మీకు ఎక్కడెక్కడ ఏమేమి ఆస్తులు ఉన్నాయో నాకు అస్సలు తెలీదు రాహుల్ అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇక వెంటనే కావ్య దొంగతనంగా విని, ఇదేంటి ఆస్తుల గురించి అడుగుతుంది, రాహుల్ కోటీశ్వరుడని బుసలు కొట్టినట్టున్నాడు అని చెప్పి, ఏమండి నాకెందుకో డౌట్గా ఉంది అనగానే, నాకు అదే అనిపిస్తుంది అని చెప్పి, ఎందుకైనా మంచిది ఒకసారి వీళ్ళ గురించి ఎంక్వైరీ చేద్దాం అని చెప్పి ఇక ఇద్దరు దొంగతనంగా ఇంట్లో అన్నీ అబ్జర్వ్ చేస్తూ ఉంటారు. రాహుల్ అయితే ఇక నాకు అది ఉంది ఇది ఉంది, ఇక్కడ వస్తుంది అక్కడ వస్తుందని బోలెడైన ఆస్తులు చెప్తాడు. అవన్నీ కూడా నీకే బేబీ అని చెప్పి ఇక చెప్పడంతో కావ్య, ఆహా ఆస్తులన్నీ ఉన్నాయని బుట్టలో వేసావన్నమాట, సరే నీ పని పక్కన పెడితే దీని గురించి కూడా తెలియాలి కదా అని చెప్పి ఇక అనుకుంటూ ఉంటుంది. ఇంతలోనే ఇక రాహుల్ బయటికి వెళ్ళిపోవడం జరుగుతుంది. ఇక ఒక్క అమ్మాయి ఉండటం వల్ల కావ్య అబ్జర్వ్ చేస్తూ ఉంటే ఇంతలోనే ఒక ఒక అతను ఎంటర్ అవుతాడు. ఎవరబ్బా అని చూసేసరికి ఇక ఏంటే ఎవరు ఎవరెవరో వస్తున్నారు ఇంటికి, ఈ ఇల్లు మంది కాదు, ఈ ఇంట్లో మనం ఏ రకమైన ఉద్యోగం చేస్తున్నామో తెలుసు కదా, ఈ ఓనర్ వచ్చాడంటే నిన్ను నన్ను ఈడ్చుకుని కొడతాడు అనగానే, తెలుసండి ఇది మీ ఓనర్ బట్టలని తెలుసు, ఈ ఇదంతా మీ ఓనర్కి సొమ్మని తెలుసు, కానీ నేను కూడా చెప్పాను కదా మీకు, మనిద్దరము ఇలాంటి బిల్డింగ్లో ఉండాలి అంటే ఖచ్చితంగా రాహుల్ని నేను పెళ్లి చేసుకుంటానని అనగానే, నీ పెళ్ళేమో కానీ నా చావుకొస్తుంది, నువ్వు నిజంగానే రాహుల్ చేత పెళ్లి చేయించుకోవాలనుకుంటే వాళ్ళ ఇంట్లో వాళ్ళందరితో పాటు ఒప్పించి చేయించుకోవాలి. వాడు ఒక్కటే రావడం ఏంటి? వాడు వచ్చి ఇక్కడ పెళ్లి చేసుకొని నీతో పాటు కలిసి కాపురం చేస్తే నేను చూడాలా అని చెప్పి అంటాడు. ఏంటండి మీరు మాట్లాడేది? మీరు నేను భార్యాభర్తలం, వాడు మధ్యలో వచ్చిన గొట్టంగాడు, వాడిని గురించి మీరెందుకలా అనుకుంటారు అనగానే, ఆస్తి గురించి వాడిని పెళ్లి చేసుకుంటావు, ఆ తర్వాత నన్ను మోసం చేశానని వాడు కానీ ఒకవేళ ఎదురు తిరిగితే ఏం చేస్తావు అనగానే, ఏం చేస్తానా, అంతకుముందు ఇంకొకడిని ఏం చేస్తానో అదే చేస్తాను అనగానే, అంటే వీడిని లేపేస్తావా అని చెప్పి అడుగుతాడు. డౌటా మీకు? ఎందుకంటే వీడిని నా పక్కన పెట్టుకుంటే ఎలా కుదురుతుంది? ఆస్తి అనుభవించాలంటే నేను మీరు తప్ప ఎవరు ఉండకూడదు అనగానే ఒక్క నిమిషం షాక్ అయిపోతారు. అలాగే రాజు అలాగే ఇక కావ్య ఇద్దరు కూడా, వాయమ్మో ఇంత ఘోరమైన దాన్ని పట్టావా రాహుల్, చివరాఖరికి నీ ప్రాణాలు కూడా తీసేస్తానంటుంది. ఏమండి ఏంటండి ఎంత ఘోరంగా మాట్లాడుతుంది అనగానే, అర్థమైంది కదా కళావతి, వాడేమో ఈ అమ్మాయి ఆస్తి ఉందేమోనని స్వప్నని వదిలేసి ఇక్కడికి వద్దామని చూస్తున్నాడు. ఈ అమ్మాయి ఏమో రాహుల్ గాడికి ఆస్తుంది, రాహుల్ని పెళ్లి చేసుకొని ఆ తర్వాత ఏకంగా పైకి లేపించేద్దామని చూస్తుంది. మొత్తం మీద ఇక్కడికి వచ్చినాక ఇద్దరి గురించి బాగా అర్థమైంది అనగానే, మరి ఇప్పుడు మనం ఏం చేద్దామండి అని చెప్పి కావ్య అడుగుతుంది. ఏం చేద్దామో నేను చెప్తాను పదా అని చెప్పి రాహుల్ కోసం వెయిట్ చేస్తూ, ఒరే మనవడా అని చెప్పి ఫట్టుమని ఒక్కటి పీకుతాడు రాజు అయితే. అయ్య బాబోయ్ తాతయ్య, మీరు చూస్తే ఇలా ఉన్నారు, మీ చెయ్యి ఏంటి ఎంత రఫ్గా ఉంది అని చెప్పి రాహుల్ అడగగానే, ఎందుకు అలా ఉందో తర్వాత కానీ నువ్వు నీ ఆస్తులు ఇవన్నీ కూడా ఆ అమ్మాయి పేరు మీద రాస్తే తెల్లి పెళ్లి చేసుకుంటానంటుంది, నిజంగా నేను సిన్సియర్గా ప్రేమిస్తుందంటావా అనగానే, చాలా సిన్సియర్గా ప్రేమిస్తుంది తాతయ్య, చాలా సిన్సియర్గా ప్రేమిస్తుంది అనగానే, మరి నీ భార్య అనగానే, అది నాకు అస్సలు వద్దు, అది నన్ను చేదరించుకుంటుంది, దాన్ని చూస్తేనే చిరాకు నాకు, ఇదంటే కోటీశ్వరరాలు, అందుకే నాకు నచ్చింది అనగానే, మరి తనకు కకాల కోట్లు లేకపోతే ఏం చేస్తావురా అనగానే, కోట్లు ఎందుకు లేవు, ఈ బిల్డింగ్ చూసావా, ఇది మొత్తం ఆ అమ్మాయిదే, అలాగే ఇలాంటివి ఇంకా చాలా ఉన్నాయి, అందుకే కదా పెళ్లి చేసుకుందామని చూస్తున్నాను, పెళ్లి చేసుకుని హ్యాపీగా సెటిల్ అయిపోతాను, నాకంటూ ఆస్తి లేదు, విలువ లేని ఇంట్లో నేను ఉండలేను, అందుకే వచ్చేసాను అని చెప్పి ఇక మొత్తానికి చెప్తూ ఉంటాడు. అవునా సరే అయితే అని చెప్పి ఇక రాహుల్ మాటలన్నీ వింటారు. ఇక తర్వాత ఆ అమ్మాయి దగ్గరికి వెళ్ళి, రాహుల్ మాట్లాడిన మొత్తం కూడా వీడియో చూపిస్తారు. నువ్వు ఎంతగానో ప్రేమిస్తున్న రాహుల్ భాగోతం ఇది. రాహుల్కి ఏ రూపాయి లేదు, వాడు పని పాట లేకుండా తిరుగుతున్నాడు. వాడి భార్యని వాడు వదిలేసి నీ దగ్గరకు వచ్చింది కేవలం నీ దగ్గర డబ్బుందని, అంతే తప్ప వేరే గురించి కాదు అనగానే షాక్ అయిపోతుంది. ఏంటి నిజంగానా? నన్ను నన్ను మోసం చేస్తాడా? చెప్తాను వీడి సంగతి అని చెప్పి వెంటనే రౌడీల్ని పెట్టించి తీసుకొస్తుంది. ఇంతలోనే రాహుల్ అయితే ఇక ఎప్పుడెప్పుడు పెళ్లి చేసుకుంటానా, ఎప్పుడెప్పుడు కోట్లకి ఆస్తిపరునైపోతానని ఎదురు చూస్తూ ఉంటే ఇక వెంటనే రౌడీలు వచ్చి రాహుల్ని చితకబాదుతారు. రాహుల్ వెంటనే కూడా ఎవర్రా మీరందరూ, ఎవరు మీరు అనగానే ఇక వెంటనే ఎంటర్ అవుతుంది రాహుల్ గర్ల్ ఫ్రెండ్ అయితే. మేడం మీరు చెప్పినట్టుగానే కొట్టాము, మీరు ఇక మాకు డబ్బు ఇవ్వండి అనగానే, రేయ్ రాహుల్ నన్నే మోసం చేస్తావా, నువ్వు రూపాయికి కూడా పనికిరావు, నీ దగ్గర పావల ఆస్తి కూడా లేదని నాకు తెలిసింది, నన్ను పెళ్లి చేసుకుంటానని మోసం చేస్తావా అనగానే, ఏ ఏంటి నువ్వు ఇలా మాట్లాడుతున్నావు, అసలు నువ్వు నన్ను కొట్టించింది నువ్వా అనగానే, నిన్ను కొట్టించడం కాదురా చంపించాలి, నన్ను మోసం చేస్తావా, నువ్వు డబ్బున్నవాడవని నీకోసం ఇంత లగ్జరీగా రెడీ అయ్యి ఎంతో కొంత డబ్బు నొక్కేయాలని నేను ప్లాన్ చేస్తే నా డబ్బునే నొక్కేసి నాతో పెళ్లి చేసుకొని సెటిల్ అయిపోదామని చూస్తున్నావా అనగానే, అంటే నువ్వు నువ్వు ఉన్న అమ్మాయి కాదా అనగానే, ఏంట్రా ఉన్న అమ్మాయి లేనమ్మాయి, అసలు నువ్వు నన్ను ఇంత మోసం చేస్తావని ఊహించలేదని ఇక చెవు పీక పట్టుకుంటుంది ఒక్కసారిగా. ఇక వెంటనే రాహుల్ని కాపాడుతుంది కావ్య వచ్చి. ఏయ్ వదులు అనగానే, ఏయ్ పోవే ముసల్దానా, వీడు నన్ను మోసం చేశాడు, అందుకే వీడిని చంపేయాలనుకుంటున్నాను అనగానే, ఏంటే నువ్వు చంపేది అని చెప్పి చంపలు వాయిస్తుంది. ఒసే ముసల్దానా నన్నే కొడతావా అని చెప్పి ఇక రాగానే, కొట్టడమా చంపడమా, అసలు నువ్వు నీ గురించి నువ్వేమనుకుంటున్నావు, నువ్వు నువ్వు ఆల్రెడీ పెళ్ళైన దానివి, ఆల్రెడీ నీకు భర్త ఉన్నాడు, మీరిద్దరూ కలిసి రాహుల్ని మోసం చేయలేదా అనగానే ఒక్కసారిగా స్టన్ అయిపోతాడు రాహుల్ అయితే. ఏం మాట్లాడుతున్నారు నానమ్మ అనగానే, ఒరేయ్ మనవడా వీళ్ళిద్దరూ నీ గురించి ఏమనుకుంటున్నారో ఒక్కసారి విను అని చెప్పి ఫోన్ చూపిస్తారు. వాళ్ళిద్దరూ రాహుల్ దగ్గర డబ్బును కొట్టేసి రాహుల్ని చంపేయాలని ప్లాన్ చేసిన వీడియో చూపిస్తారు. అంతే, దెబ్బకి రాహుల్ స్టన్ అయిపోతాడు. ఏంటి మేం మాట్లాడిందంతా వీడియో తీసి వాడికి చూపిస్తే మేం భయపడిపోతాం అనుకుంటున్నారా, మీ ఇద్దరితో సహా మొత్తం మీ ముగ్గురిని లేపేస్తాము అని చెప్పి రౌడీల్ని పిలుస్తుంది.
ఒసే ముసల్దానా, మర్యాదగా ఒంటి మీద నగలు తీయి అని చెప్పి నగలు తీస్తూ ఉంటే భయపడుతూ భయపడుతున్నట్టుగా నటిస్తుంది కావ్య. ఎంతలోనే ఇక రాహుల్ అయితే, అమ్మో నేను బంగారం లాంటి ఇల్లుని వదులుకొని వచ్చాను, నన్ను నా భార్య తిట్టినా కిట్టినా నా భార్యకి నేనంటే ప్రేమే, విడాకులు ఇస్తానన్నాను, నేను పాపను కూడా వద్దన్నాను, నా జీవితంలో ఇక నేను ఎవరి మొహం చూడలేను, నా మొహం ఎవరూ చూడలేరు, వీళ్ళు నన్ను చంపేస్తారు అని చెప్పి బాగా బాధపడుతూ బుద్ధి తెచ్చుకుంటాడు. ఇక రౌడీలైతే రాహుల్ని చితకబాదుతారు. ఇక వెంటనే కావ్య రాజుని చూసి, ఏమండి రాహుల్కి బాగా బుద్ధి వచ్చింది, ఇప్పుడు రంగంలో దిగండి అనగానే ఇక రాజు అయితే అప్పుడు ఇక తలకు ఉన్న విగ్గును తీసి పడేసి ఇక ఫైటింగ్ చేస్తాడు. ఇక కావ్య కూడా తన బట్టలు అన్నీ కూడా మార్చేసి ఇక ఫైటింగ్ చేస్తుంది. మొత్తం మీద రౌడీల్ని ఈడ్చీడ్చి కొడతాడు రాజు అయితే. మొత్తం మీద రాజ్ కావ్య ఇక రాహుల్ని సేవ్ చేస్తారు. రాహుల్ వెంటనే కూడా ఇక బుద్ధి తెచ్చుకొని, రాజ్ కావ్య నన్ను క్షమించండి, నేను చాలా పెద్ద పొరపాటు చేశాను, నేను జీవితంలో ఎప్పుడు కూడా ఇక తప్పే చేయను, నా భార్య నాకు కావాలి, స్వప్న కావాలి నాకు, స్వప్న నా గురించి చాలా బాధపడింది, నేను చాలా బాధ పెట్టాను, నన్ను స్వప్నని కలపండి అని చెప్పి కాలు పట్టుకుంటాడు. ఒరే రాహుల్, నువ్వు అందితే జుట్టు అందకపోతే కాలని నాకు బాగా తెలుసు. నువ్వు ఎంతకాలం స్వప్నని ఎంత బాధ పెట్టావో, కానీ ఒక్కరోజు కూడా ఏ రోజు కూడా నిన్ను చంపించాలని ఒక్కరోజు కూడా చూడలేదు. అంతెందుకురా, నీ పరువు కాపాడడం కోసం ఇప్పుడు కూడా నీ గురించి పోలీస్ స్టేషన్కి కానీ కోర్టుకు కానీ ఎక్కుతానని అనలేదు. ఎందుకంటే నీకు తను ఎంతో గౌరవం ఇచ్చింది, నిన్ను భర్తగా భావించింది కాబట్టి నువ్వు అనుకున్నట్టుగా నువ్వు బట్టలు సర్దుకొని ఇంటికి వచ్చినా నిన్ను ఒక్క మాట కూడా అనలేదు. కానీ నువ్వు మాత్రం రకానికొక అమ్మాయిని చూస్తావు, కావాలని వాళ్ళతో తిరుగుతావు, ఆ తర్వాత స్వప్న దగ్గరికి వచ్చి స్వప్నని నానా మాటలు అంటున్నావు. నువ్వు పాపాత్ముడురా, అందుకే ఈరోజు నీ పాపం పండిపోయింది అనగానే, లేదు రాజ్, నేను మారిపోయాను, కావ్య నిజంగా మారిపోయాను, నాకు నా భార్య విలువ తెలిసింది, పరాయి వాళ్ళని నమ్ముకుంటే ఇదిగో ఇలాగే రోడ్డు మీద ఉండాలని నాకు అర్థమైంది, నన్ను నమ్మండి, దయచేసి నన్ను నమ్మండి అని చెప్పి ఇక రాజ్ కావ్య కాళ్ళను పట్టుకుంటాడు. ఇక బాగా రాహుల్కి బుద్ధి చెప్పి ఇక ఇంటికైతే తీసుకొని వస్తారు. ఇక ఇంటికి తీసుకొచ్చినాక దుగ్గిరాల కుటుంబం రాహుల్ని చూసి, ఏంటి లగేజ్ బ్యాగ్ సర్దుకొని వెళ్ళిపోయినోడివి మళ్ళా ఎందుకు వచ్చావు, ఈ కుటుంబంతో నీకేంటి సంబంధం, నువ్వు నీ తల్లి ఇద్దరూ కూడా ఇక ఈ ఇంట్లో ఉంటూనే మా పరువు ప్రతిష్టలు భంగాన్ని కలిగిస్తూ ఇంట్లో అందరినీ బాధ పెడుతూ ఉంటారు, మీరు ఈ ఇంట్లో ఉండొద్దు, వెళ్ళిపోండి అని చెప్పి ఇందిరాదేవి అంటుంది. ఇక వెంటనే రాహుల్ అయితే వచ్చి, స్వప్న స్వప్న నేను చాలా పెద్ద తప్పు చేశాను. ఈ తప్పుకి నన్ను ఇంట్లో నుంచి పంపించేసే ఏదన్నా చెయ్యి, కానీ నన్ను మాత్రం వదిలిపెట్టద్దు స్వప్న. ఈ విషయంలో నేను చాలా పెద్ద తప్పు చేశాను. నాకు ఈరోజే జ్ఞానోదయం అయింది. నా కూతురంటే నాకు ప్రేమ, కానీ నేను నా ప్రేమని ఏ రోజు చూపించలేదు. నా బిడ్డని నిన్ను తోలనాడాను. నన్ను క్షమించండి. నేను ఈ డబ్బు వద్దు, ధనం వద్దు, నా భార్య పిల్లలు కావాలి. స్వప్న క్షమించనని చెప్పు స్వప్న అని చెప్పి అనగానే ఇక అప్పుడు ఇక స్వప్న క్షమించేస్తుంది. మొత్తం మీద రాహుల్కైతే బుద్ధి బాగా తెప్పిస్తారు రాజ్ కావ్య. ఓకే ఫ్రెండ్స్, రాబోయే ఎపిసోడ్స్లో ఈ విధంగా జరగబోతుంది. మీకు గనక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చేయండి friends. Bye, take care, thank you for watching.